సో మేడ్చల్ అసెంబ్లీలో మీరు మల్లారెడ్డిని గెలిపించారు. సో ఇప్పుడు అదే malkajgiri కిందకి వచ్చే మేడ్చల్లో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎవరిని గెలిపిద్దాం అనుకుంటారు?
etela rajender అన్నని 5 లక్షల ఓట్లతోని గెలిపించాలని ఫిక్స్ అయిపోయినాం మేమైతే.
ఎందుకు అట్లా etela rajender ఎందుకు? ఇటు కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఆ అభ్యర్థులు కూడా ఉన్నారు కదా.
ఈ బీఆర్ఎస్ గురించి మీకు తెలియంది ఏముంది, మునిగిపోయే నావ లాంటిది. అదే కాంగ్రెస్ అయితే ప్రభుత్వం ఇంకో 3 నెలలు 6 నెలల్లో కూలిపోతుంది. etela rajender అనే వ్యక్తి వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఫస్ట్ సమస్య మీద పోయినప్పుడు etela rajender అన్న ఏమన్నా అంటాడంటే, ఫస్ట్ నువ్వు ఏడికించి వచ్చినావు తెలుసుకొని ఫస్ట్ టిఫిన్ టైంకి పోతే టిఫిను, భోజనం సమయానికి పోతే భోజనం చేసిన తర్వాత సమస్యను అడిగి పరిష్కరిస్తాడు. అది మంచి వ్యక్తిత్వం ఉన్న లక్షణం ఉన్న వ్యక్తి. రాష్ట్రంలో అటువంటి వ్యక్తి ఎవరు లేరు నాకు తెలిసిన మటుకు.
సో అందుకని ఈటల అంటురా
100% ఈటల.
కానీ కాంగ్రెస్ నాయకులు ఏమంటారంటే అతనికి మల్కాజ్గిరితో ఏం సంబంధం, స్థానికుడే కాడు, అక్కడ ఎట్లా గెలుస్తాడు, ఆయన చెల్లని రూపాయి అన్నట్టు అంటారు కదా.
etela rajender దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఇల్లు కట్టుకొని, లోకల్. ఆయన కాన్స్టిట్యున్సీ హుజురాబాద్ ఉండొచ్చు, కానీ నివాసం ఉండేదైతే మనకు దగ్గరలోనే ఔటర్ రింగ్ రోడ్ షామీర్పేటలో దిగంగానే 2 కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది. అది మేడ్చల్ అసెంబ్లీ కిందికి వస్తుంది, దేవరయాంజాల్ కిందికి వస్తుంది. కాబట్టి స్థానికుడే, స్థానికుడు కాదని ఎట్లా అంటారు?
అంటే రేవంత్ రెడ్డి అంటున్న మాట.
రేవంత్ రెడ్డి ఎక్కడ? రేవంత్ రెడ్డి కొడంగల్లో చెల్లకపోతే వీడికి వచ్చి పబ్లిక్ ఏదో వాయిస్ ఉంది, కేసీఆర్ జైలుకు పంపించిండు అని అందరూ ప్రశ్నించే గొంతు కానీ గెలిపించారు. కానీ ఈ వ్యక్తి అలాంటి వ్యక్తి కాదు, ఫ్యూచర్లో సీఎం అయ్యే వ్యక్తి etela rajender గారు.
కానీ కొంతమంది వేరే నాయకులు ఏమంటారు అంటే ఫ్యూచర్లో ఈయన ఎట్లా సీఎం అవుతాడు, బండి సంజయ్ ఉన్నాడు కాంపిటీషన్లో, ఇటు కిషన్ రెడ్డి కూడా ఉన్నారు. సో వీళ్ళందరి నేపథ్యంలో etela rajender ఎట్లా ఇస్తారు, ఆయన కాలాల మధ్యలో లొల్లులు అయితే అన్నట్టు అంటారు.
2024 సంవత్సరంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా సీఎం క్యాండిడేట్ కేసీఆర్ అనుకున్నారు. అదే కాంగ్రెస్లో సీఎం క్యాండిడేటే లేకుండే, 6 మంది ఉండే. ఏకైక పార్టీ దేశంలో bjp పార్టీ, తెలంగాణలో ఒక బీసీ వ్యక్తిని etela rajender గారిని అధికారికంగా సీఎం అభ్యర్థిగా నిర్ణయించారు. అందుకే ఈసారి ఆయన కొన్ని కారణాలు కావచ్చు, కుట్రల వల్ల కావచ్చు ఓడిపోయాడు. ఇప్పుడు ఈ లోకల్ malkajgiri ఎంపీ స్థానంలో etela rajender 5 లక్షల ఓట్లతో గెలుస్తుండు. దాంతో పాటు కేంద్ర క్యాబినెట్ హోదా 100% వస్తుంది. నాకు పూర్తి విశ్వాసం ఉంది దీంట్లో.
రేవంత్ రెడ్డికి ఏం అధికారం ఉందన్న? ఇప్పుడు ఆయన స్థానికుడు కాదు అనడానికి ఆయనకు ఏమి ఉంది చెప్పు. సరే, ఇప్పుడు మన etela rajender గారు మా కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఉంటాడు ఏంది అనేది సరే ఆయన చెప్పు మనం. దాని తర్వాత స్థానికుడు కాదు అని చెప్పు మనం. నువ్వు స్థానికునివి కాకుండా మేము ప్రజలం ప్రశ్నించే గొంతుగా ఇప్పటికైనా మా మేడ్చల్ మా పరిధి మారుతుందేమో, సరే malkajgiri పార్లమెంట్కి ఏదైనా మంచి చేస్తాడేమో అని చెప్పి ఆయనని గెలిపించడం జరిగింది. ఎన్ని దూషణలు చేసినా ఏం చేసినా పార్టీలు చూడకుండా కొంతమంది చాలా మంది ఆయనకు పర్సనల్గా ఓటేసి గెలిపించారు. ఏం చేసిండు ఆయన? ఇంతవరకు ఒకసారి కాన్స్టిట్యున్సీకి వచ్చిండా, ఒకసారి పార్లమెంట్ పరిధికి వచ్చిండా, మళ్ళీ ఎవరికైనా మంచి చెడు చూసిండా? అరే ఇంటికి పోతే తిన్నవా తమ్మి ఫస్ట్ అన్న సమస్య, ఫస్ట్ తిన్నవా తమ్మి, ఏం చేసింది, ఏంది తమ్మి, ఎక్కడి నుంచి వచ్చినావు, నీ పేరేంది, తినరాపో తమ్మి అని కడుపు నిండా తిండి పెట్టినాక సమస్యను పరిష్కరించే వ్యక్తి ఈటలన్న. మీరు అన్నారు కదా ఇంతకుముందు మల్లారెడ్డి గెలిచిండు, మల్లారెడ్డిని గెలిపించారు, ఇప్పుడు ఎట్లా గెలుస్తారని. మల్లారెడ్డిని గెలిపించింది ప్రజలు కాదు, డబ్బు. మల్లారెడ్డి పైసాతో గెలిచిండు. ఒక మంచి వ్యక్తి, ఏ సమస్య అన్నా అనగానే నిన్నా అని వచ్చే వ్యక్తి ఈటలన్న. ఈసారి 100% గెలిపిస్తుండు. డబ్బు ప్రభావితం వల్ల కాదు, ప్రజలల్లా 100% వాళ్ళకు ఒకటి వచ్చింది, ఒక విజన్ అనేది వచ్చింది. సో 100% ఈసారి etela rajender గారు గెలుస్తున్నారు. ఇప్పుడు ఆయన అన్నాడు కదా, ఈ మన రేవంత్ రెడ్డి గారు సీఎం, ఇంకొన్ని రోజుల పార్టీ పని అవుతుంది. ఎందుకంటే అందరు సీఎంలు కావాలనుకునే పార్టీ అది. మేము ఒక కట్టుబాట్ల bjp పార్టీ అనేది ఒక కట్టుబాటు అధిష్టానం నుంచి అరే ఒకరిని నిర్ణయిస్తే వాళ్ళ కోసమే మేము ఏ 100% అహర్నిశలు పనిచేసే వ్యక్తిత్వం ఉన్న పార్టీ bjp పార్టీ. ఆయన అంటుండు ఈరోజు ఆయన స్థానికుడు కాదని. ఎవరైనా స్థానికుడు? పట్నం సునీతారెడ్డి ఏమన్నా స్థానికుడు? అలా ఆమె పూటకు కండువా మార్చే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు, వాళ్లకు సీటు కావాలి. సీటు అంటే వాళ్ళకు ఎప్పుడూ ఒక పదవి కావాలి. వాళ్ళ మా గురించి మాట్లాడేది, etela rajender అన్న గురించి మాట్లాడేది, అంత శక్తి ఉన్న వాళ్ళకు మాట్లాడేంత. etela rajender అన్న మేము చెప్తున్నాం కదా, పబ్లిక్ పల్స్ ప్రకారం చెప్తున్నాం, ఈసారి గెలుస్తుండు. పూటకు ఒక కండువా మార్చిన వ్యక్తి అండి పట్నం సునీతారెడ్డి. ఫస్ట్ ఏముండే, టీడీపీ ఉండే, కాంగ్రెస్కి వచ్చింది, టీఆర్ఎస్ పోయింది, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చింది. వాళ్ళు మాట్లాడితే సిగ్గుచేటు. ఈటల రాజేందర్ని పబ్లిక్ పల్స్ చెప్తుంది, ఈసారి ఆయన 5 లక్షల మెజార్టీతో గెలుస్తుండు, ఇది మాత్రం పక్కా అన్న.
సో ఇంకోటి Assembly election చూసుకుంటే గజ్వేల్లో గెలవలేరు, హుజురాబాద్లో గెలవలేరు, ఇక ఈడ ఎంపీకి ఏం గెలుస్తారు, అసెంబ్లీనే గెలవలే, ఎంపీకి ఏం గెలుస్తారు అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు అంటారు.
Thank you. అసెంబ్లీలో గెలవలేదు అంటే ఆయన మొన్న గజ్వేల్లో పోరాటం చేసిండు. అలుపెరగని పోరాటం కొంచెంలా సీఎంనే ఓడగొట్టే అంత వ్యక్తి మొన్న. సో హుజురాబాద్ అంటావా అన్న, ఇక దీనికి తెలియంది కాదు. ఓ పాడి కౌశిక్ రెడ్డి అని చెప్పి ఇక అనొద్దు, వస్తున్నాయి ఆయన గురించి. కానీ ఆయన ఒక మనిషి కాదు. నేను గొంతు కోసుకుంటా, నా ఫ్యామిలీ శివయాత్రకు రావాలి అది అంటే పాపము ప్రజలు మంచోళ్ళు కదా అన్న.
అవును.
మరి etela rajender అన్న ఏం కాదు, ఆయన గుండె ధైర్యం ఉన్నోడు, వీడిని ఒకసారి గెలిపిద్దాం తీసి వస్తాడు, మళ్ళీ అలా భార్య వస్తుందేమో, పిల్లలు వస్తారు అన్న. మీకు నేను అనేది కాదు, డైరెక్ట్ అన్నాడు, నేను గొంతు కోసుకుంటా, నేను గెలవకపోతే మీరు నా శివయాత్రకు రావాలి.
అవును అవును అది.
అంత చీప్ పాలిటిక్స్ ఇంతవరకు ఎవరు చేయలేదన్న, ఎవరు చేయలేదు. సో ప్రజలు పాపం వాళ్ళని కూడా ఏమనొద్దు, హుజురాబాద్ ప్రజలు చాలా మంచోళ్ళు. ఎప్పటికైనా వాళ్ళు పట్టం కట్టేది హుజురాబాద్లో etela rajender అన్న ఫ్యామిలీకే. ఆ ఒక్క రోజు ఒక్కసారి పొరపాటు అయింది, వానికి ఏదో ఛాన్స్ ఇచ్చారు, ఇక 5 ఏళ్ళు ఎంజాయ్ చేసుకుంటాడు. కానీ ఈసారి నేను చెప్తున్నా కన్నా పబ్లిక్ పల్స్ 100% ఎప్పుడు etela rajender అన్న వెన్నంటే ఉంటుంది. ఈసారి 5 లక్షల మెజార్టీతో ఆయన గెలవబోతుండు, ఇది మాత్రం 100%.
Thank you.